ఇప్పుడు నా డైరీలో ఉన్న క్వాలిటీ ఛాలెంజ్ చేసి చెప్తాను. రాజమండ్రి డైరీ ఫామ్లో ఏ డైరీ ఫామ్లో ఉన్నా సరే నేరుగా రండి నా దగ్గరికి. ఒకవేళ ఏ డైరీలోకి నేను వెళ్ళి ఉద్దేశం ఉంటే అక్కడ నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే అక్కడ వాళ్ళని వదిలేసి డైరెక్ట్గా రండి నా దగ్గరికి. వాళ్ళని తీసుకుని మాత్రం రావద్దు. అండ్ నమస్తే, మా dairyfarm పేరు వచ్చి రాంబో dairyfarm అండి. నా పేరు వచ్చి రాజా. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం అండి. గత కొన్ని ఇరవై సంవత్సరాలుగా మా డైరీ ఎప్పుడు రన్నింగ్లో ఉంది, అందరికీ తెలిసిందే ఇది. అలాగే మా దగ్గర నేను సాయంత్రం లోడ్ దిగిందండి. ప్రజెంట్ యాభై ఐదు సాల్చీలు ఉన్నాయండి. ఓ పది పాడి గేదెలు ఉన్నాయండి, నలభై చూడు గేదెలు ఉన్నాయి. A one number one quality pure Murrah రూపేరింగ్ అని తెప్పించానండి మొత్తం ఏ అయితేనో. ఇప్పుడు నా డైరీలో ఉన్న క్వాలిటీ ఛాలెంజ్ చేసి చెప్తాను. రాజమండ్రి డైరీ ఫామ్లో ఏ డైరీ ఫామ్లో ఉన్నా సరే నాకు ఏదో ఫ్రీగా ఎవరికైనా ఇస్తానండి, అంత క్వాలిటీ ఉంటాయి నా దగ్గర. చూడండి, పది పది చొప్పున ఇరవై లీటర్లు ఇస్తుందండి. చూడండి, నాలుగే వేసిందండి పళ్ళు. చూడండి, నెంబర్ వన్ క్వాలిటీ. ఐదు లక్షలు తేలామండి ఈ బరిని. దీని మదర్ కూడా పాల పోటీల్లోకి వెళ్ళి గెలిచి వచ్చిందండి. మంచి క్వాలిటీ అండి. చిన్ని రూపేరింగు, మంచి బ్లాక్. చూడండి, బారు పద్నాలుగు అడుగులు ఉంటుంది బారు. దీని స్టైల్ చూడండి, దీన్ని అట్టర్ క్వాలిటీ కూడా చూడండి. ఇంకా పది రోజులు టైం ఉంది దీనికి. చూడండి, నెంబర్ వన్ అట్టర్ క్వాలిటీ అండి. చాలా టాప్ లెవెల్. బారు కూడా చూడండి, హైట్ చూడండి, వి షేప్ చూడండి, ఫుల్ హై క్వాలిటీ అండి. క్వాలిటీ అసలు ఎక్కడ మీరు మొత్తం ఈ రాష్ట్రం తిరిగితే దొరకదు, అంత ఫుల్ క్వాలిటీ, నెంబర్ వన్. చూడండి, ఇది కూడా చూడండి, పొద్దున పది సాయంత్రం పది ఇరవై లీటర్లు అవుద్ది. చూడండి, దీని టైప్ సెకండే, ఇది రెండు కూడా సెకండే. చూడండి, దాని లైన్ పొదుగు లైన్ కానీ, స్కిన్ క్వాలిటీ కానీ, బుర్ర స్టైల్ కానీ, హైట్ కానీ, బలాలు కానీ, చూడండి కలర్లు కానీ, అసలు ఏవి కూడా ఎక్కడ తీసేవలసిన ఉండవండి. ఫుల్ నెంబర్ వన్ క్వాలిటీ. చూడండి అన్నీ కూడా చూడండి, నెంబర్ వన్. కింద స్కిన్ క్వాలిటీ కానీ అట్టర్ క్వాలిటీ కానీ చాలా టాప్ లెవెల్ ఉంటాయి. ఇది కూడా సెకండ్ అండి. ఇవన్నీ కూడా ఒక వారం పది రోజుల లోపల డెలివరీ అవుతాయండి. మంచి హై క్వాలిటీ. లోడ్ లోడ్ అంతా కూడా అదే టైప్ తెచ్చామండి మొత్తం. చూడండి, ఇది కూడా చూడండి, సెకండ్ యాక్టివేషన్. ఒక టెన్ డేస్ టైం ఉంది, ఆరు పళ్ళ మీద ఉంది. నెంబర్ వన్ murra అండి. చూడండి, స్క్రీన్ వేసి అట్టర్ క్వాలిటీ కానీ స్కిన్ కానీ చూసి, స్కిన్ చూడండి ఎంత పలసగా ఉందో, తమలపాకులో ఉంటుంది శరీరం ఉంది. వి షేప్ కూడా చూడండి, అన్నిటికీ వి షేప్ ఉంటాయి మన దగ్గర ఉన్న అన్నిటికీ కూడా. చూడండి, ఇది చూడండి, పది రోజులు టైం ఉంది. నెంబర్ వన్ అండి. సెకండ్ యాక్టివేషన్ చూడండి, కింద అట్టర్ కూడా చూడండి, మంచి క్వాలిటీ. చూడండి, ఇంకా పది రోజులు టైం ఉంది గేదెకి. మంచి murra క్వాలిటీ అండి. చూడండి, ఇది కూడా చూడండి, దీనికి వన్ వీక్ టైం ఉంది సెకండ్ యాక్టివేషన్. చూడండి, దీని హైట్ స్టైలును అన్నీ కూడా మన దగ్గర ఉన్నా సరే ఏ డైరీ ఫామ్లో కూడా ఎక్కడ కూడా ఈ క్వాలిటీ చూపించలేరండి. అలాగే గేదె గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయరు ఎవరు కూడా. ప్రతి గేదె గురించి ఏ కంప్లైంట్ వచ్చినా ఏది వచ్చినా సరే వెంటనే రిసీవ్ చేసుకుని ఏదైనా చెప్పితాం మేము. ఫస్ట్ నుంచి ఇప్పుడు కాదండి, మాది ట్వంటీ ఇయర్స్ నుంచి ఇది రన్నింగ్లో ఉన్న డైరీ. ఈ మధ్యన పెట్టిన వాళ్ళు చాలామంది చాలా చాలా విధాలుగా బోల్డ్ రకాలుగా చెప్తున్నారు.
మైల గురించి వాటి గురించి వీటి గురించి తెలిసి తెలియని మాట్లాడిన అవన్నీ కూడా. బుడ్డమయ్య అన్నది ఎవరైనా సరే చాలామంది హామీలు ఈమీలు ఇస్తున్నారు, కానీ బుడ్డమయ్య అన్నది ఎప్పుడు కూడా ఈనాకు వస్తుంది ఏ గేదెకైనా సరే, చూడు మీద దేనికి రాదు. ఒకవేళ ఈనాకు వచ్చినా సరే మేము ఫుల్ గ్యారంటీ అండి. దాని విషయంలో అయితే మీరు మై గురించి కానీ చూడు గేదె రొమ్ముల గురించి కానీ మీరు భయపడక్కర్లేదు. Twenty days full guarantee. Milk అయితే మాత్రం మా దగ్గర రూమ్ అయితే ఉందండి. వచ్చి రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఉండి చూసుకోవచ్చు. తీసుకున్నా తీసుకోకపోయినా సరే మా డైరీ ఉందా లేదని విజిట్ చేసుకుని కూడా కూడా చూడడానికి కూడా రావచ్చు. దాని విషయంలో కూడా మేము ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టం. వచ్చిన వాళ్ళు కంపల్సరీ తీసుకోవాలా, మా డైరీలో తీసుకోవాలని ఏమి ఉండదు. ఒకవేళ మా దగ్గర నచ్చకపోతే పక్కన ఏమైనా ఉంటే చూపిస్తాం. మా దగ్గర అయితే ఇప్పుడు ఒక యాభై సార్లు ఉంటాయండి. చూడండి, ఈ లైన్ ఇప్పుడు కూడా ఇదే లైన్ మాది. ఈ లైన్ ఎప్పుడు పెట్టుకుంటే రాజేటి నా dairyfarm ఎప్పుడు ఈ లైన్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు లైన్ గ్యారంటీ ఉంటుంది. చూడండి, ఇక బర్రెలన్నీ కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇది కూడా సెకండ్ యాక్టివేషన్, మంచి క్వాలిటీ. కింద అట్టర్ కూడా చాలా బాగుందండి. పది రోజులు టైం ఉంది. ఈ పడ్డ చూడండి, నెంబర్ వన్ పడ్డ. కింద మెత్తన మోల్డ్ బ్లాక్ చూడండి. ఇది కూడా ఒక వన్ వీక్ టైం ఉంది. మంచి క్వాలిటీ అండి, మంచి high quality, number one skin quality కానీ బుర్ర క్వాలిటీ కానీ చూడండి. రొమ్ము కానీ చిన్ని రొమ్ము, మెత్తని రొమ్ము, అందరూ తీసుకోవచ్చు.
ఎలా కొట్టడం కాదు, ఇప్పుడు నా తీసి కొట్టేస్తారు.
చూడండి, మూడు లీటర్ల గేదె గ్రేడెడ్ murra. ఇది పది లీటర్ ఇస్తుంది రోజు మీద.
నేను అనేది చెప్పేది డబ్బులు అయితే చేతికాడ ఉన్నాయి, డబ్బులు అయితే జేబులు ఉన్నాయి కాదు, నేను గేదె కావాలా.
మంచి హైటు, బారు, స్టైల్ అన్నీ మంచి అండి. దీని రేటు కూడా కొంచెం తక్కువలో ఉంటుంది వాటి మీద. ఇది గ్రేడెడ్ murra అండి. ఇది ఇది చూడండి, ఎవరికైనా సరే పది లీటర్లు గ్యారంటీ ఇవ్వచ్చు. టైం కూడా మూడు రోజులు ఉందంటే దీనికి డెలివరీ అవడానికి. చూడండి, ఇది కూడా చూడండి, బ్లాక్ ప్యాటర్న్. ఇది కూడా చూడండి, దీనికి ఇంకా వన్ వీక్ టైం ఉందండి. కింద అట్టర్ క్వాలిటీ కానీ బుర్ర స్టైల్ కానీ బ్లాక్ కానీ చూడండి, వీ షేప్ కానీ చాలా బాగా వస్తుంది అట్టర్ కూడా దీన్ని. ఇది కూడా చూడండి, ప్యూర్ murra నెంబర్ వన్. పది పది అవుద్దండి, పొద్దున్న పది సాయంత్రం పది అవుద్ది. చూడండి, number one quality, second యాక్టివేషనే full quality అండి, ఫుల్ క్వాలిటీ అండి, నెంబర్ వన్ క్వాలిటీ. గేదె పెన్ చూడండి, నాలుగు పళ్ళు వేసింది. కింద అట్టర్ కూడా చాలా బాగా వస్తుంది చూడండి. ఇంకా వన్ వీక్ టైం ఉంది. తక్కువ చూసినా పద్దెనిమిది లీటర్లు అవుద్దండి. మంచి క్వాలిటీ పడ్డా చూడండి. ఇదండి మూడైదు బర్రెండి, పొద్దున్న పది సాయంత్రం పది ఇచ్చింది మా దగ్గర. ఇంకా పదిహేను రోజులు టైం ఉందండి దీనికి. చూడండి, మంచి క్వాలిటీ. ఈ ముక్క కానీ స్టైల్ కానీ దాని బుర్రమాలు కానీ ఒరిజినల్ బన్నీ అండి, నెంబర్ వన్ బన్నీ. చూసుకోండి, ఎవరికైనా బన్నీ ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా ఉంటే ఈ టైటిల్లో నెంబర్ కాల్ చేయండి. నెంబర్ వన్ బన్నీ, మంచి స్కిన్ క్వాలిటీ కానీ అన్ని చాలా బాగుంటుంది అని, తిండి కానీ మొత్తం చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది కూడా నెంబర్ వన్ గేపేయా. చూడండి, ఇది కూడా నాకు పది రోజులు టైం ఉంది దీనికి. చూడండి, మంచిది స్కిన్ క్వాలిటీ అంటే కానీ చూడండి, ఇది డెలివరీ అయింది. జున్నుపాలు దూడ కూడా ఆడదూడ, నెంబర్ వన్ పడ్డా. చూడండి, ఆడదూడ మంచి క్వాలిటీ. ప్రతిదీ కూడా ఉంది ఇందులో. సేల్ అయింది ఏది కూడా లేదు ఇందులో ఒకటి కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. అడ్రస్ విషయంలో కూడా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం అండి. నేరుగా రండి నా దగ్గరికి. ఒకవేళ ఏ డైరీలోకి నేను ఇల్లు ఉద్దేశం అక్కడ నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే అక్కడ వాళ్ళని వదిలేసి డైరెక్ట్గా రండి నా దగ్గరికి. వాళ్ళని తీసుకుని మాత్రం రావద్దు, ఎందుకంటే వాళ్ళు ఎదుర్కొంటాం, మనం ఫేస్ టు ఫేస్ ఏం మాట్లాడలేం. మేము చెప్పిన రేటు మార్జిన్ ఏమి ఉండదండి, మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు. మేము పదివేలు చెప్తే దాన్ని ఎక్కువ తక్కువ మాట్లాడుకొని చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా రెండు కానీ ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే ఓన్లీ డీజిల్కి ఇవ్వాల్సి ఉంటుందండి. అదే నాలుగు కానీ ఐదు కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫుల్ ట్రాన్స్పోర్ట్, ఎక్కడైనా సరే జిల్లాలో ఎక్కడైనా సరే ఫుల్ ట్రాన్స్పోర్ట్ అండి. ఐదు గేదెలు తీసుకుంటే కనుక మీరు ఎవరో రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, బండి ఎట్టి మేము ఎక్కించి పంపుతాం. చూడండి స్టాక్ మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, నెంబర్ వన్ క్వాలిటీ అండి. రాజమండ్రి డైరీలో dairyfarm పేరు చెప్పి ఈ క్వాలిటీ అసలు ఎవరు తేలేరు, చూపించలేరు కూడా. నెంబర్ వన్ క్వాలిటీ ఏదైనా సరే పది చెప్తాం, పద్దెనిమిది గ్యారంటీగా అవుతాయి. కింద స్కిన్ క్వాలిటీ కానీ అట్టర్ క్వాలిటీ కానీ అసలు ఎక్కడ చూడండి. ఇక పదిహేను రోజుల టైం ఉంది ఒరిజినల్ బన్నీ మీ ఇష్టమైనట్టు వచ్చేద్దండి. నెంబర్ వన్, ఏదికైతే ఏది తీసుకోవాల్సింది చేసే ఏది ఉండదండి మన దగ్గర. ఫుల్ క్వాలిటీ గేదె కూడా అన్నీ కూడా ట్వంటీ డేస్ గ్యారంటీ. చూడండి అన్నీ కూడా మళ్ళీ మళ్ళీ చూపించాను అనుకోకుండా స్టాక్ని బట్టి ఒకవేళ ఒక dairyfarm రైతు సెలెక్ట్ చేసుకోవాల్సిన బర్రెలు అనమాట. నా దగ్గర కాకపోయినా ఏ డైరీలోకి వెళ్ళినా సరే సెలెక్ట్ చేసుకోవాల్సిన బర్రెలు. ఈ క్వాలిటీ ఉంటే కంపల్సరీ కూడా మీరు డైరీ ఫెయిల్యూర్ అవ్వండి గమ్మున. ఎందుకంటే ఈ తక్కువ చూసినా ఒక పదహారు లీటర్లు కట్టా పదిహేను పద్నాలుగు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.